జిజ్ఞాసువు నిరంతరము తెలుసుకుంటూ ఉంటాడు, భగవత్ తత్వాన్ని తెలుసుకుంటూ జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు. ఇది గొప్ప విషయం. దానికి జగద్గురువులను ఆశ్రయించవచ్చు, సద్గోష్ఠులలో పాల్గొనవచ్చు. ఇప్పుడు మన సద్గోష్ఠి జరుగుతోంది ఇక్కడ. ఈ గోష్ఠి ఎక్కడ జరుగుతుందా అని వెళ్ళి కూర్చుని నేర్చుకోవటం. అలాగే అనేకమైనటువంటి ఆధ్యాత్మిక గ్రంథాల పఠనం వల్ల, అనేక గ్రంథాలు పఠించటం వల్ల, పురాణాలు, అనేకమైనటువంటి మహనీయుల యొక్క జీవిత చరిత్రలు, వారు ఇచ్చినటువంటి బోధలు, ఇవన్నీ చదవటం వల్ల భగవత్ తత్వం అలవడుతుంది మనకి. ఇది జిజ్ఞాసుల యొక్క లక్షణం. ఇక మూడో రకం వాళ్ళు ఉన్నారు, అర్ధార్థి. అంటే ఏదో ఒక ప్రయోజనాన్ని కోరి భగవంతుడిని ఆశ్రయించటం. ఇది కూడా తప్పేం కాదు. ఏదో ఒక ప్రయోజనం, ఏదో మా ఇంట్లో ఈ సుఖం కావాలి, లేకపోతే మా అమ్మాయి పెళ్లి కావాలి, నాకు ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, లేకపోతే నాకు ఇదిగో ఈ ప్రయోజనం కలగాలి, ఆ ప్రయోజనం కలగాలి అని చెప్పి కోరుకుంటూ నేను ఇల్లు కట్టుకోవాలి, ఇట్లా ఏదో ఒక ప్రయోజనం, ఒక ప్రయోజనాన్ని కోరుకుని భగవత్ చింతన చేస్తూ గడపటం. అటువంటి వాళ్ళు తాయెత్తులు కట్టుకోవచ్చు, లేకపోతే మొక్కుకోవచ్చు, ఎన్నైనా చేయవచ్చు. ఇదొక రకమైనటువంటి భక్తుల యొక్క కేటగిరీ. ఇక నాలుగవది జ్ఞాని. జ్ఞాని ఆర్తః జిజ్ఞాసు అర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ అని భగవద్గీతాకారుడు చెప్పాడు. జ్ఞాని, ఈ జ్ఞాని అన్నవాడికి ఎప్పుడు భగవత్తత్వం తెలిసినవాడు, భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకొని పాలు త్రాగినా, మంచినీళ్లు త్రాగినా, ఊపిరి పీల్చినా, ఆడినా, పాడినా, నిద్రపోతున్నా, మెలకువగా ఉన్నా, స్నేహితులతో ముచ్చట్లాడుతున్నా, ఏది చేసినా సరే వాడి శ్వాస, వాడి ధ్యాస అంతా కూడా భగవత్ చింతన, భగవత్ స్వరూపము యొక్క ధ్యానం అంత నిండిపోయి ఉంటుంది. అటువంటి అనుభూతిని పొందుతాడు వాడు జ్ఞాని. ప్రహ్లాదుడు లాంటి వాడు, ప్రహ్లాదుడు అటువంటి వాడే. ఈ నలుగురిలో ఎవరు గొప్పవాళ్ళు అని అడిగితే అర్జునుడికి చెప్పాడు భగవద్గీతలో, ఈ నలుగురు గొప్పవాళ్లే, కానీ వీళ్ళందరిలోకి జ్ఞాని ఉన్నాడే, వాడంటే నాకు ఇష్టం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నాకు చాలా ఇష్టం. కానీ మిగతా ముగ్గురు సంగతి ఏమిటంటే వాళ్ళేమి తీసిపోరు, వాళ్ళేం తక్కువ వాళ్ళేం కాదు, వాళ్ళు సరైనటువంటి వాళ్ళే, వాళ్ళు ఉదారులే ముగ్గురు కూడా. ఎందుకుని అంటే అసలు భగవంతుణ్ణి నమ్మని వాడికంటే ఈ ముగ్గురు నయం కదా, భగవంతుడి నమ్మకం లేని వాళ్ళకంటే ఈ ముగ్గురు నయం కదా. ఉదారాహ సర్వ ఏవైతే జ్ఞానీతు ఆత్మైవ మే మతం.
ఆ జ్ఞాని అయినటువంటి వాడు నాకు చాలా ఇష్టుడే, కానీ మిగతా ముగ్గురు కూడా తక్కువ వాళ్ళు కాదు. వాళ్ళు ముగ్గురు కూడా తీసిపోరు, వాళ్ళు ఉదారులు, వాళ్ళు కూడా ఉదాత్తులే. ఎందుకంటే భగవంతుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు, భగవత్ చింతన చేస్తున్నారు, భగవంతుని పాదాలను నమ్ముకున్నారు, భగవంతుని యందు మనస్సును నిలుపుతున్నారు. కారణాలు ఏవైనా కావచ్చు, కాబట్టి వాళ్ళు కూడా నాకు ఇష్టులే, అందరిలోకి శ్రేష్ఠుడు జ్ఞాని అయితే కావచ్చు అన్నాడు. కాబట్టి ఈ సమాజంలో మనమందరము ఈ నాలుగు రకాల భగవత్ చింతనా తత్పరులైనటువంటి భక్తులలో ఏదో ఒక రకానికి చెందిన వాళ్ళం అవుతాం మనందరం కూడా. అయితే భగవత్తత్వ జిజ్ఞాస కలిగి ఉండటం అనేది ఉత్తమం, అది అవసరం సమాజంలో. ఆ ప్రయోజనం కోసమే ఈ సద్గోష్ఠులన్నీ కూడా నిర్వర్తిస్తున్నాం. అది ఎందుకంటే ఒక మంచి మాట చెప్పాలన్నా, ఒక మంచి మాట వినాలన్నా కావలసిన వాతావరణం పూర్వం కంటే క్షీణదశకు ఎందుకు వచ్చిందంటే మానవుడి జీవితం వేగాన్ని పుంజుకుంది కాబట్టి, అనేక సౌకర్యాలు మనందరినీ కూడా అనేక వ్యాపకాల వైపు లాగుతున్నాయి కాబట్టి, శాశ్వతము సనాతనము అయినటువంటి భగవత్ తత్వం వైపు, మన సంస్కృతి వైపు, మన సంప్రదాయం వైపు నడిపించటానికి కావలసినటువంటి సద్గోష్ఠులు అవసరం. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. కాబట్టి సత్సంగం వల్ల, మంచివారితో సంగం, సంపర్కం వల్ల, వాళ్ళతో కలిసి కూర్చోవటం, వాళ్ళతో కలిసి మాట్లాడటం, ఇటువంటి వాటి వల్ల, సద్గోష్ఠుల వల్ల నిస్సంగత్వం, దేనితో మనము సంఘాన్ని, సంబంధాన్ని వదులుకోవాలో తెలుస్తుంది. అటువంటి నిస్సంగత్వం వల్ల మోహం విడిపోతుంది. ఆ నిర్మోహత్వం వల్ల నిశ్చలమైనటువంటి బ్రహ్మతత్వం వైపు అడుగులు పడతాయి. దానిలో సాధన చేయటం వల్ల జీవన్ముక్తి లభిస్తుంది. కాబట్టి అటువంటిది అవసరం మనకి. సత్సంగ ఫలితం అంత ఉదాత్తమైనది, ఉత్తమమైనటువంటిది లోకంలో. అందువల్ల ఇటువంటి సద్గోష్ఠిలో మనందరం కూడా ఈనాడు చక్కగా కూర్చున్నాం.